గజాల రెండు వేల ఒకటిలో తెలుగు సినిమాకు హీరోయిన్ గా పరిచయం అయింది. స్టూడెంట్ నెంబర్ వన్, మల్లీశ్వరి లాంటి విభిన్న చిత్రాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. తెలుగుతో పాటు తమిళ, మలయాళ చిత్రాల్లో కూడా నటించి అందరినీ మెప్పించింది. రెండు వేల పదకొండులో చివరిసారిగా తెలుగు తెరపై మనీ మనీ మోర్ మనీ సినిమాలో నటించింది. ఇప్పుడు మళ్లీ తెలుగు సినిమాల్లోకి రీఎంట్రీ ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తోంది. నేను సినిమాల్లోకి వచ్చిండేది డబ్బు కోసం కాదని, తనకు సినిమా అన్నా నటించడమన్నా చాలా ఇష్టమని చెప్పింది. ఆ మాటల్లో వాస్తవం లేకపోలేదు. సినిమాల్లోకి రాకముందు గజాల కువైట్లో తల్లిదండ్రులతో ఉండేది. తన తండ్రి చాలా పెద్ద వ్యాపారి, కోట్ల ఆస్తి కూడా ఉంది. ఇప్పుడు కూడా గజాల తన తండ్రి వ్యాపారాలను చూసుకుంటోంది. మంచి కథ, నటనకు ప్రాధాన్యం ఉన్న పాత్ర లభిస్తే ఖచ్చితంగా నటిస్తానని చెబుతోంది. మొన్నీ మధ్యనే హిందీ సీరియల్ నటుడు ఫైసల్ రజాక్ ఖాన్ ని పెళ్లి చేసుకుంది. అలా పర్సనల్ లైఫ్ లో కూడా సెటిల్ అయిపోయింది. ఆ పెళ్లి వేడుక ఫోటోలు మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.